పెట్టి సమాజ సేవ కోసం సమర్థం చూపించు, ఆ క్రెడిట్ నీకే వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి చెప్తే ఇమీడియట్గా కాకతీయ యూనివర్సిటీకి రామచంద్రం పెట్టిండు. ఇలా మన ఇక్కడ మన యూనివర్సిటీకి కూడా ఒక ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఒక దళితుని పెట్టిండు. ఇలా బాసర ఐఐటికి కూడా, బాసర ఐఐటి దానికి కూడా ఒక దళితుని పెట్టిండు. ఇట్లా మేము ఎస్సీ ఎస్టీ సమన్వయం చేయమని ముఖ్యమంత్రి గారిని అడిగితే మా యొక్క కోరికను మన్నించి ఇమీడియట్గా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి కూడా నేను కృతజ్ఞత తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి సమాప్తం రావాలి. ఇలా పంపకం దగ్గర, మేనేజ్మెంట్ దగ్గర ఇలా ఎస్సీ ఎస్టీలకు సమానమైన ప్రాతినిధ్యం రావాలంటే, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ సమన్వయం జరగాలంటే, సమానత్వం సౌభాగ్యం కావాలంటే మరి పాలకులు చిత్తశుద్ధితో అమలు చేసినప్పుడే అది సాధ్యమైతే తెలియజేసుకుంటూ, మరి మా సిద్ధానందం గారు, నేను కూడా మీకు మొదలు చెప్పలే, నేను ఈ కాలేజ్ స్టూడెంట్, నేను పూర్వ విద్యార్థిని డిగ్రీ కాలేజీలో 87 సంవత్సరంలో నేను ఇక్కడ డిగ్రీ చేసిన. 87, 88 సంవత్సరంలో నేను డిగ్రీ చేసిన తర్వాత డిగ్రీ చదువుతూనే ఉన్నా. రెండవ సంవత్సరంలో మా ఊరు ఎస్సీ సర్పంచ్ అయితే మా ఊరు 200 ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. ఎవ్వరు లేరు చదువుకునే వ్యక్తి నువ్వే ఉన్నావు అని చెప్పి అందరూ కూడా నన్ను సర్పంచ్ ఉండమని చెప్పి ప్రోద్బలం చేస్తే నేను డిగ్రీ రెండో సంవత్సరం ఉన్నప్పుడే 88 సంవత్సరంలోనే నేను సర్పంచ్గా అయినా. అప్పుడు ప్రిన్సిపల్ గారు, లెక్చరర్ అంతా కూడా నాకు ఎస్సీ స్కాలర్షిప్ వస్తే నన్ను పిలిచి సన్మానం చేసి నాకు స్కాలర్షిప్ ఇచ్చినటువంటి రోజులు నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి. నేను కాలేజీలో కూర్చున్నప్పటి నుంచి, అప్పటి నుంచి కూడా నాకు ఎన్నో కాలేజీ గుర్తుకొస్తూ ఉన్నాయి. అప్పటి లెక్చరర్స్ కానీ, అప్పటి ప్రిన్సిపల్ కానీ, అప్పుడు మా విద్యార్థులు కానీ, మా క్లాస్మేట్ కానీ, అప్పటి జ్ఞాపకాలు ఎన్నో నేను నెమరేసుకుంటూ ఉన్నాను. మరి మొన్న సిద్ధానందం గారు నాకు ఫోన్ చేశారు. నిజంగా చెప్పాలంటే మాది 25, 26, 27 నాలుగు జిల్లాల టూర్ పెట్టుకున్నాం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి. సిద్ధానందం గారు ఫోన్ చేయగానే నేను ఒకటేసారి మళ్ళీ ప్రోగ్రామ్ అంతా చేంజ్ చేసి మా సెక్రటరీ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు పాండ్యాదాస్ గారు, ఆయన ఫోన్ చేసిన. ఫోన్ చేసి సార్ ఎట్లా సార్ అంటే.